మన తెలంగాణ తల్లి మాసన్పల్లి ఐలవ్వ గారికి మరొక్కసారి ఈ సందర్భంగా సంతాపం ప్రకటిస్తూ వారి మరణం పట్ల. ఇంతటి విషాదం లోపల కూడా ఒక మంచి విషయం ఏమిటంటే, ఇంతమందిని ఒక సాలిడారిటీగా, ఒక మద్దతుగా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే గొంతుకలు, పేలే గొంతుకలే అన్నీ కూడా తెలంగాణ కోసం నిరంతరం పనిచేసేటటువంటి గొంతుకలే, సిద్ధాంతం కోసం పనిచేసేటటువంటి గొంతుకలే, అందరూ కూడా ఒక్క చోట చేరి ఇంత మద్దతు అనేది తెలియజేసి ఒకరికొకరు మనం ఏ విధంగా ఉంటాం, మన లోపల భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా మనం ఎట్లా ఉంటామని చెప్పి ప్రపంచానికి చెప్పారు కాబట్టి అందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయము ఈ సందర్భం. ఇక్కడ ఒక రెండు మాటలు చెప్పిన తర్వాత నేను తొందరగా పాట పాడి ముగిస్తా, ఎక్కువ టైం తీసుకోను. చాలామంది మధ్యన విమర్శలకు గురవుతూ ఉన్నారు, ట్రోలింగ్స్కి గురవుతూ ఉన్నారు అనేక మంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రశ్నించే గొంతు కూడా విమర్శలకు గురైనటువంటి గొంతే. అది ఎవరో కాదు, స్వజాతి చేతుల్నే. స్వజాతి అంటే మన తెలంగాణ జాతి, మన ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి మన గడ్డ మీద నుంచి అనేక మంది మనల్ని ట్రోలింగ్కి గురి చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూసినప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు srikanth నువ్వు ఇట్లా, ఎందుకు ఈ విధంగా ప్రశ్నిస్తున్నావు, ఎందుకు ఈ రకంగా సూర్య నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు సుక్కారాం నర్సన్న పాట పాడుతున్నాడు అట్లా, ఎందుకు ఈరోజు రెంజర్ల రాజేష్ అన్న పాట పాటలా పాట పాడుతున్నాడు మాట్లాడుతున్నాడు, పృథ్వన్న మాట్లాడుతున్నాడు, రాకేష్ అన్న మాట్లాడుతున్నాడు, ఇట్లా అనేక మంది ఎందుకు ప్రశ్నిస్తున్నారు, మిమ్మల్ని అందరు తిడుతున్నారు కదా అని చెప్పి చాలామంది అంటారు. నిజమే, ఒక్క సందర్భం చెప్తా నేను, నా స్వయంగా నా జీవితంలో ఎదుర్కొన్నది, ఈ రోజుకు మారనటువంటి ఒక సందర్భం చెప్తా. ఈరోజు ఐలవ్వ చనిపోయింది, మనం అందరం కూడా ఇక్కడ వచ్చినాం, అందరం కూడా ఇక్కడ మాట్లాడుతున్నాం, పాటలు పాడుతున్నాం. సరిగ్గా పది సంవత్సరాల కిందట నాకు లోకజ్ఞానం లేదు అప్పటికి, బయట ప్రపంచం గురించి తెలియదు, తల్లి చాటు బిడ్డ లెక్క పెరుగుతున్నా నేను. ఒక మంచి కుటుంబం లోపల ఏ బాధ లేకుండా పెరిగినటువంటి మా అమ్మ మా నాన్నని పెళ్లి చేసుకున్న తర్వాత చాలా దుర్మార్గమైనటువంటి కష్టాలను అనుభవించి తాను చదువుకున్నటువంటి డిగ్రీని చేతిలో పట్టుకొని బతకడం అంటే మా కోసం మాత్రమే బతకడం అనేటటువంటి ఆలోచనతోటి ఒక్క పూట టీచర్గా ప్రైవేట్ స్కూల్ లోపట, ఒక పూట అంగన్వాడీ టీచర్గా చేసుకుంటూ, అప్పులు కట్టుకుంటూ, చిట్టీలు కట్టుకుంటూ, ఒక చిన్న గూడు, ఒక రెండు గదుల ఇల్లును కట్టుకొని అనేక కష్టాలు అనుభవిస్తూ ఆ అంగన్వాడీ టీచర్గా వాళ్ళు గవర్నమెంట్ అన్ని పనులకు వాళ్ళు వాడుతుంది, బిఎల్ఓ డ్యూటీకి వాడుతుంది, ఇంకా గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేక పనులకు వాడుతుంది. కాకపోతే వాళ్ళకు పనికి తగినటువంటి వేతనం రాదు. ఆ కష్టాలతోటి హైదరాబాద్కి వచ్చి నిరసన వ్యక్తం చేద్దామంటే నరహంతకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గుర్రాలతోటి దొక్కిచ్చిండు మా అమ్మను. అక్కడ గాయపడ్డది మా అమ్మ.
అక్కడి నుంచి మళ్ళా తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకేమన్నా బతుకులు మెరుగైతాయి కావచ్చు, ఇంతగానం కష్టపడుతున్నాం, దగ్గుతే మీటింగ్ అంటున్నారు, తుమ్మితే మీటింగ్ అంటున్నారు, ఐసిడిఎస్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మేమే చూసుకోవాలి, ఎట్లా మమ్మల్ని ఇంతగానం చంపుతున్నారు, రాసి రంపాన పెడుతున్నారు, వెట్టి చాకరీ చేపిస్తున్నారు అని చెప్పి మళ్ళా కేసీఆర్ని అడగడానికి మళ్ళా హైదరాబాద్ పోతే మళ్ళా లాఠీ దెబ్బలు తిని మళ్ళా రెండు గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చొని వచ్చింది మా అమ్మ. అక్కడ గాయపడి ఆ క్రమంలో అన్ని సంవత్సరాల జీవితంలో కేవలం మా కోసం మాత్రమే బతుకుతూ, నేను నా తమ్ముడు ఉన్నాడు, మా కోసం మాత్రమే బ్రతుకుతూ తిండి మర్చిపోయింది. ఒక అంతుపట్టని రోగం వచ్చింది. సరిగ్గా మార్చి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు వస్తే పది సంవత్సరాలు, రెండు వేల పదహారు మార్చి ఐదో తారీఖున మూడు నెలలు సిక్ అయిపోయి మా అమ్మ చచ్చిపోయింది. చనిపోయిన తర్వాత మేము అన్ని హాస్పిటల్ తిప్పినాం, కిమ్స్, నిమ్స్, గ్లోబల్ హాస్పిటల్, ఇక్కడ గాంధీ హాస్పిటల్, ఇంకేదో వరంగల్, హన్మకొండ పొంటి, కరీంనగర్ పొంటి అన్ని హాస్పిటల్ తిప్పినాం. ఎక్కడ తిప్పినప్పటికీ కూడా పైసలు పెడితేనే వైద్యం అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వైద్యం చేయడానికి సదుపాయం లేదు, డాక్టర్లు లేరని చెప్పి చెప్పారు. అక్కడి నుంచి మొదలు పెడితే అప్పుడంటే మరి తెలంగాణ వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు సంవత్సరాలు దాటి ఈరోజు అయిపోయింది, పది సంవత్సరాలు అవుతుంది తెలంగాణ పదకొండవ వసంతంలో ఒకటికి మనం అడుగు పెడతా ఉన్నాం. ఈనాటికి కూడా ఆ పరిస్థితి మారలే. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఐలవ్వ srikanth అన్న. ఈనాటికి ఆ పరిస్థితి మారలేదు అనడానికి ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో కళ్ళతోటి చూసినాం మేము. అంత దుర్మార్గమైనటువంటి బాధలు మేము అనుభవించినాం. ఇప్పుడు మా గొంతు గొడ్డలు కాకుంటే ఏమవుతుంది, మా మాటలు తూటాలు కాకుంటే ఏమైతాయి, మా పాటలు పటాకులై పేలకుంటే ఎట్లుంటాయని చెప్పి మేము మాట్లాడతాం. ఖచ్చితంగా మాట్లాడతాం కదా. మా బతుకులు మారలే. మాకు అన్నం పెట్టే అమ్మ ఓ కొండ కూలిపోయినట్టు, మా వెనకాల మాకు ఒక పెద్ద సపోర్ట్ పోయినట్టు. మా నాయన మీద మాకు నమ్మకం లేకుండే, ఎందుకంటే ఆయన అప్పులు చేసి తాగి తానాలు గాయ గాయ చేసిండు ఆయన మొత్తం జీవితం అంతా. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితికి కారణం ఎవరైనరు? నాకు ఐదేళ్ళు నోట్లకు బువ్వ పోవడానికి మా అమ్మే కదా కారణం. మరి ఆ అమ్మని నేను కోల్పోవడానికి కారణం ఏంది? ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యపు వ్యవస్థ కదా. ఆ వ్యవస్థను కదా మేము ప్రశ్నిస్తున్నది. ఆ వ్యవస్థ వల్ల కదా ఈరోజు ఐలవ్వ చచ్చిపోయింది, ఆనాడు మా చంద్రవ్వ చచ్చిపోయింది. ఇది కదా మా బాధ. మేము ఎందుకు మాట్లాడకుండా ఉంటాం? ఖచ్చితంగా మాట్లాడతాం కదా. ఇది ఈ రకంగా మా యొక్క పరిస్థితుల నేపథ్యం నుంచి ఈ రకంగా మేము మీదకి వచ్చి ఇలా మాట్లాడుతున్నాం తప్పించి గరుజు బట్టి రాజకీయాలు చేయడానికి మేము మాట్లాడతలేము. మేము దెబ్బతిన్నాం, మేము గాయపడ్డాం, అందుకోసమే మేము మాట్లాడుతున్నాం. ఈ నేల కూడా అసొంటిదే, ఈ నేల కూడా మాట్లాడిస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నారు, బాగా మాట్లాడుతున్నారు అని చెప్పానంటే, అరే వేలాది మంది బిడ్డలు మా కోసం చచ్చిపోయారు, మా జనరేషన్ కోసం చచ్చిపోయారు, వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేసిర్రు, ఎంతోమంది తమ సమయాన్ని జీవితాన్ని త్యాగం చేసిర్రు. మేము మాట్లాడద్దంటే ఎట్లా? బరాబర్ మాట్లాడతాం కదా. ఎందుకు మాట్లాడతాం? ఎందుకు srikanth అన్న మాట్లాడి, ఎందుకు ఇంతమంది ఈరోజు అందరం కలిసి ఇక్కడ కూర్చున్నాం?
ఇంతకు ముందు రాజన్న అన్నట్టు, రాజేష్ అన్న అన్నట్టు, ఆ తల్లి ఆయన పెళ్లికి ఇంతగానం, srikanth అన్న పెళ్లి జరిగితే ఇంతమంది ఇక్కడ కలిసి కూర్చుంటే బాగుంటుంది అని చెప్పి ఆమె కలలు కన్నదేమో అని చెప్పనంటే, అట్లా ఎంతమంది త కన్నతల్లులు కలగన్నారు, ఎంతమంది ఆ కలలు నెరవేరక ముందే ఈ నేల లోపట మన్నుల మన్నై కలిసిపోయినరో. మరి వాళ్ళ గురించి మనం మాట్లాడకపోతే, ఆ బాధ మనం అర్థం చేసుకోకపోతే ఎట్లా అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇది మన బాధ. కాబట్టి ఈ ఒక్క విషయంతో నేను చెప్తూ, నేను కొన్ని రోజుల కిందట హిడ్మా మరణించినప్పుడు ఆ తల్లి మీద ఒక పాట రాసి ఉంది. ఆ పాట చాలా వైరల్ అయిపోయింది. కాకపోతే ఈరోజు ఇంతమందిని చూసిన తర్వాత, srikanth అన్నను చూసిన తర్వాత, ఇంత గొప్ప సంఘీభావాన్ని చూసిన తర్వాత ఆ పాట ఇక్కడ ఆప్ట్ అయిపోతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. అందుకోసం అని చెప్పి అన్న ప్రత్యేకమైనటువంటి పాట నేనేం తీసుకురాలే. కాబట్టి నేను ఆ పాట ఈ సందర్భానికి అను అన్వయమవుతుందని చెప్పి ఈరోజు నేను ఆ పాట పాడుతున్నా. చాలామంది వినుంటారు, పర్వాలేదు. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు. వీరులు తారలై నింగినున్నా పోరాటమన్నది ఆగబోదు. వీరయోధుని గన్న అమ్మ పుంజి కంటి నీటి చుక్కల నుండి పుడతారులే మళ్ళీ వేల యోధులు, పుడతారులే మళ్ళీ వీరయోధులు. పాశమన్నము తిన్న కౌసల్యకు పుట్టినాడంట శ్రీరాముడు, పుట్టినాడంట శ్రీరాముడు. ఆకలి కసి మీద కన్నీళ్లతో మింగినావో చండ్ర నిప్పులను, మింగినావో చండ్ర నిప్పులను, నిప్పులే గర్భాన దాగినాయో అగ్గి పిడుగులా బయటికొచ్చినాడు. డొక్క నిండని బక్క పెయ్యి నుండి బొక్క బరిసే నంది పుట్టినాడో. దశకంఠుని వంటి దండకారణ్యము దగ్ధమైపోతుంటే చూడలేక, దశకంఠుని వంటి దండకారణ్యము దగ్ధమైపోతుంటే చూడలేక, ఎదిరించి ఒరిగిన వాసంత నీలి మేఘనాథుడే నీ కొడుకు, మేఘనాథుడే నీ కొడుకు. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చెదలే పట్టబోదు, నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు. కోడలు కొడుకు ఇంటికొస్తే దిష్టి హారతి ఇస్తాననుకుంటివో, దిష్టి బొమ్మలోనే బిడ్డలొస్తే చితిమంటల హారతి ఇస్తివో, కడసారి కొడుకును చూసుకుంటా కన్నీళ్లతో ఒళ్ళు నిమిరినావు. అమ్మానలేని కన్న బిడ్డను చూసి కుల్లి కుల్లి కుమిలిపోయినావు. పేగు కోసిన నాడు కలగాని ఆ బాధ కాలిపోతుంటే కలుకు మందో, పేగు కోసిన నాడు కలగాని ఆ బాధ కాలిపోతుంటే కలుకు మందో. ఆ బాధ నుండి పెట్టు బంధుకు శబ్దాల కంటాల నీ కొడుకు ఉన్నాడమ్మా, దండకారణ్యమును చూస్తున్నాడమ్మా. గాలికి గాయం కానే కాదు, నిప్పుకు చదలే పట్టబోదు. నీటిని ఎవ్వడు కోయలేడు, భూమిని ఎవ్వడు దాచలేడు. వీరులు తారలై నింగినున్నా పోరాటమన్నది ఆగబోదు. ఆ వీర యోధుని గన్న, ఆ వీర యోధుని గన్న తల్లి ఐలవ్వా కంటి నీటి చుక్కల నుండి పుడతారులే మళ్ళీ వేల యోధులు, పుడతారులే మళ్ళీ వీర యోధులు. ఆ విధంగా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల ఏనాడు కూడా పోరాటానికి మరణం అనేది ఉండదు. వీరులు వస్తారు, వెళతారు, పాత నీరు వస్తుంది, కొత్త నీరు, పాత నీరు వస్తుంది, కొత్త నీరు, పాత నీరు వెళుతుంది, కొత్త కొత్త నీరు వస్తుంది అన్న విధంగా ఖచ్చితంగా ఆ యొక్క పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఈ క్షణం ఈ వేదిక మీద నుంచి ఒకే ఒక్క విషయం చెప్పదలుచుకున్న చివరగా, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా మాట్లాడతాం, ఖచ్చితంగా బాకుల్లాంటి పాటలను పాడతాం, రాస్తాం. ఈ తెలంగాణ మొన్నటిదాకా అన్నారు బిడ్డ జయసూర్య srikanth గట్టిగా మాట్లాడుతున్నారు బిడ్డ, రాజ్యం చెరబట్టగల అని చెప్ప నేను కొంతమంది అక్కడ పోలీసులే అన్నారు మాతోటి. ఈ రాజ్యమే చెరబడితే ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కొక్క కవి ఒక్కొక్క చెరబండ రాజైతాడు, ఒక్కొక్క గాయకుడు ఒక్కొక్క గద్దరయ్యి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలను పాలకులను ప్రశ్నిస్తారు అని చెప్పి ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. Thank you.